Om Vishwakarma TV channel ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సరస్వతి విశ్వకర్మ. ఈరోజు శ్రీ మంగళంపల్లి మహమ్మాయి దేవి కళ్యాణ రథోత్సవం సందర్భంగా దిల్సుఖ్ నగర్ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించి వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. సంఘ ప్రధాన కార్యదర్శి తుడిమిళ్ళ లవకుమార్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, దాదాపుగా 1800 నుండి 2000 మంది వరకు అన్నప్రసాదాన్ని స్వీకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ కోశాధికారి రాగిఫణి వెంకటరమణ, ఉపాధ్యక్షుడు శ్రీ రామదాసు వెంకటాచారి, సహాయ కార్యదర్శి చొల్లేటి శ్రీనివాసాచారి మరియు సంఘ సభ్యులు, గౌరవ పెద్దలు, రాష్ట్ర జిల్లాల నాయకులు పాల్గొన్నారు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
నీళ్ళు ఏడున్నాయి?